Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని చక్కని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, దినవృత్తాంతాలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, కావున నీవు నా సేవకుడైన దావీదుతో చెప్పవలసినదేమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలు మీద అధిపతివై ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకొని నీవు వెళ్ళిన చోటనల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసి తిని లోకములోని ఘనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగా చేయుదును అని ఇంకా చాలా మాటలు అక్కడ తెలియచేస్తూ ఉన్నాడండి. నేను ఏ ఏ మాటలైతే నీకు వాగ్దానం చేశానో అవన్నీ నేను నెరవేర్చాను అని నాతాను ప్రవక్తతో చెప్పి దావీదుకి చెప్పమంటున్నాడు. ఏమనంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, నిన్ను నా ప్రజల మీద అధిపతిగా నేను చేశాను కదా, గొర్రెల వెంబడి గొర్రెల దొడ్లో గొర్రెలు కాసుకుంటున్నటువంటి నిన్ను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోండబెట్టి నువ్వు వెళ్ళి చోట్లెల్లా కూడా నేను నీకు తోడుగా ఉండి నీకు నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో వారిని నేను నిర్మూలన చేస్తూ వారిని నేను నాశనం చేస్తూ నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నేను నీకు తోడుగా నిన్ను బలపరిచి నడిపించాను కదా అని మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. నిజమే కదా, మనం అందరం కూడా మనకి అర్థం కాని విషయం ఏంటంటే, మనమేదో మన యొక్క శక్తి సామర్థ్యాల మీద, మన యొక్క శక్తి బల ప్రభావాల మీద మనకి నమ్మకం అండి. వాటి మీద నమ్ముకొని మనం ఇలాగ ఉన్నామని అనుకుంటూ ఉంటాం. కానీ మరి దావీదు కూడా ఎప్పుడు అలాగ అనుకోలేదు. దేవుడు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ఆయన మర్చిపోయేటువంటి దేవుడు కాదు. కానీ మనమైతే కొన్నిసార్లు మర్చిపోయి ఆ మన యొక్క స్థితిగతులను మర్చిపోయి మనం ఏం చేస్తూ ఉంటామంటే మాట్లాడుతూ ఉంటాం, విర్రవీగుతూ ఉంటాం. నెబుకద్నెజరు అయితే రాజుగా అయిన తర్వాత అనుకున్నాడు కదా, నేను ఆ నా శక్తి, నా ప్రభ, నా యొక్క సామర్థ్యత, నా యొక్క తెలివితేటల వల్ల నేను యొక్క రాజ్యాన్ని ఈ రీతిగా పరిపాలించానని గర్వించాడంట. దేవుడు ఆ సింహాసనం మీద నుంచి దింపి ఆ గొర్రెలుగా గొప్ప స్థితి నుంచి దింపి గడ్డి తినేటువంటి స్థితిని, గడ్డి మేసేటువంటి పరిస్థితిని అప అప్పగించాడండి. ఆ స్థితిలోకి నడిపించేశాడు. ఆ తర్వాత ఎప్పుడైతే తను పశ్చాత్తాపడ్డాడో, నా తప్పే అయ్యా, నన్ను క్షమించు, నా వల్ల కాదు, నీ కృప వల్ల, నీ దయ వల్ల అని ఎప్పుడైతే రియలైజ్ అయ్యాడో ఆ తర్వాత మరలా సింహాసనాన్ని మరలా అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే దావీదుకి ఇంకా ఎంతోమంది భక్తులకి తోడుగా ఉండి నడిపించాడు. ఇది నాన్న మనతో కూడా మాట్లాడుతున్న విషయం ఏంటంటే మనతో కూడా ఆయన తోడుగా ఉండి నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మనకు కూడా ఒక చక్కని ఘనతని, ఒక పేరు ప్రఖ్యాతని తీసుకురావడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడండి. దావీదులో దేవుడు ఏ గుణాన్ని నచ్చి అతనికి తోడుగా ఉన్నాడంటే మనం చూసుకున్నట్లయితే సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం చదువుకున్నట్లయితే, దావీదు సౌలు తనను పంపిన చోటకెళ్ళను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చిన గనుక సౌలు యోధుల మీద అతన్ని నియమించెను. హల్లెలూయా. ప్రతి విషయంలో కూడా దావీదులో ఎలాంటి గుణ లక్షణాలు కనబడుతున్నాయి అంటే సుబుద్ధి కలుగుతుంది, మంచి లక్షణాలు కలుగుతున్నాయి. చాలా దేవుడు చూచినప్పుడు కూడా ఎంతో దేవునికి నచ్చేటువంటి మెచ్చేటువంటి జీవితం కనబడిందండి. అందుకోసమే దావీదుని గొర్రెలు కాసుకునేటువంటి ఆయన్ని గొర్రెల దొడ్లో నుంచి తీసి సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. కాబట్టి మనం కూడా సుబుద్ధి కలిగి మంచి ప్రవర్తన కలిగి కనుక మనం జీవిస్తూ ఉంటే మనల్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప వాగ్దానం అండి, ఎంత బాగుందో చూడండి. వెళ్ళు చోటల్లా కూడా నేను నీకు తోడుగా ఉంటాను కదా. దేవుడు మనకి మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మనతో పాటు తోడుగా ఉంటే మనకి అన్ని విషయాల్లో జయమేస్తుంది కానీ అపజయం రాదు కదా. ఆయన ఎంతగానో వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళే చోటల్లా కూడా నేను నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. ఎవరైతే నిన్ను ద్వేషిస్తున్నారో వారెవ్వరు వారందరూ కూడా నీ ముందర నిలవనేకుండా నేను చేస్తాను అంటున్నాడు. కాబట్టి మనం కూడా ఇటు వాగ్దానాలు సొంతం చేసుకోవాలంటే ఈ ఉదయకాల సమయం అందు దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నాడు కదా. సుబుద్ధి కలిగి మనం ప్రవర్తించాలండి. హల్లెలూయా. సుబుద్ధి అంటే మంచి బుద్ధి కలిగి మనం ప్రవర్తించాలి. మంచి బుద్ధి కలిగి ఉంటే అన్ని పనులు కూడా మనం ఎలా చేస్తామండి? మంచిగానే చేస్తూ ఉంటాం కదా. అందరికీ క్షేమకరంగా చేస్తూ ఉంటాం, మనకి కూడా క్షేమకరంగా చేస్తూ ఉంటాం. అదే చెడ్డ ప్రవర్తన, చెడు బుద్ధి అనుకోండి, వాళ్ళు ఎలాగ ప్రవర్తిస్తూ ఉంటారంటే అనేక మందికి కీడు చేయాలని, అనేక మందికి హాని చేయాలని వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారండి. వాళ్ళు వాళ్ళు పాడైపోయినా పర్వాలా, కానీ ఎదుటి వారు కూడా ఏమవకూడదు, బాగుపడకూడదండి. ఆకాశం నుంచి ఒక ఆయన వచ్చి ఇద్దరు వ్యక్తులంట. అయితే ఆయన అడిగాడు, నీకేం వరం కావాలి చెప్పు అంటే, ఒక ఆయన పైన అంతస్తులో ఉన్నాడు, ఒక ఆయన కింద అంతస్తులో ఉన్నాడు. ఆ కింద అంతస్తులో ఉన్నట్టు ఆయన నేను గొప్ప అడిగితే నాకన్నా గొప్ప అడుగుతాడు, అందుకోసం నేను ఏది అడిగితే అది రెట్టింపు అడుగుతాడు పైన ఆయన, ఆ పైన అంతస్తులో నివసించే ఆయన ఆయన గొప్పడైపోతాడు, అందుకోసం నాకు ఒక కన్ను పెరికే అని అడిగితే నేను ఏదైతే అడిగానో పైన ఆయన రెట్టింపు అడుగుతాడు, రెండు కళ్ళు పోతాయి అని అడిగాడు. ఆ కింద వ్యక్తి, కింద అంతస్తులో నివసిస్తున్నటువంటి వ్యక్తి నాకు ఒక కన్ను పోవాలి అని కోరుకున్నాడంట. మళ్ళీ ఆ తర్వాత సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తిని నీకేం కావాలి, ఏం వరం కావాలంటే కింద ఆయన ఏం అడిగాడో దానికి డబుల్ డబుల్ ఇవ్వు, ఆయన ఏది అడిగినా కూడా డబుల్ ఇయ్యి అని అన్నాడు. ఆయన ఒక్కన్ను పోవాలనుకున్నాడు కదా, కాబట్టి ఇప్పుడు ఈయనకి ఎన్ని కన్ను ఎన్ని ఎన్ని కళ్ళు పోయినాయి? రెండు కళ్ళు పోయినాయి. ఇలాగా సమాజంలో ఎలా కనబడుతున్నారంటే అలాగా మనం క్షేమం పొందుకోకపోయినా పర్లేదు, ఎదుటివారు కూడా క్షేమం పొందుకోకూడదు. అది మంచి బుద్ధి కాదు కదండి. మంచి బుద్ధి కలిగి, సుబుద్ధి కలిగి సుబుద్ధి కలిగి ప్రతి ఒక్కరు కూడా జీవించినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, తోడుగా ఉండి నడిపిస్తాను అంటున్నాడు. అంతేకాక నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో వారిని ముందర నిలవకుండా చేస్తాను అంటున్నాడు. చాలా శ్రేష్టమైనటువంటి మాటలు. ఈ మాటలు యందు శ్రద్ధ నిలిపి ఈ మాటలు ఈ మాటలు అనుసరించి నడవడానికి మీరు ప్రయత్నించండి. ఖచ్చితంగా దేవుడు మీకు దావీదుకు తోడైనట్లుగా, దావీదుకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చినట్లుగా ఖచ్చితంగా మీకు కూడా తోడుగా ఉండి ఆయన వాగ్దానాలు నెరవేరుస్తాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు. దావీదుకి ఎంతో చక్కని వాగ్దానాలు ఇచ్చావు, ఆ వాగ్దానాల్ని నెరవేర్చావు ప్రభా. ఈనాడు మీరు మాకు తోడుగా ఉండాలంటే మేము కూడా సుబుద్ధి కలిగి ప్రవర్తించినట్లుగా, సుబుద్ధి కలిగి మేము జీవించినట్లుగా మీరు సహాయం చేయండి. తద్వారా మీరు ఇచ్చిన వాగ్దానాలు మేము సొంతం చేసుకొని మేము ఒక ఉన్నతమైన స్థితిలో జీవించడానికి మీరే మా అందరికీ సహాయం చేయమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకముగా మీరు దీవించి ఆశీర్వదించి వారి అవసరతలు అక్కరని మహిమశంలో తీర్చి ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.